జపాన్ నుంచి వచ్చిన తర్వాత ఇన్ని రోజులకు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారట మన జూనియర్ ఎన్టీఆర్. ఇందుకు సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతోంది. రీసెంట్గా మరి జపాన్లో భూకంపం వచ్చిన విషయం తెలిసిందే. అంతకంటే ముందు క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కానీ మరి జూనియర్ ఎన్టీఆర్ మరి తన ఫ్యామిలీతో సహా పిల్లలతో సహా మరి జూనియర్ ఎన్టీఆర్ జపాన్కి వెళ్ళారు. అక్కడ ట్రిప్ని ఎంజాయ్ చేసి తిరిగి వస్తున్న క్రమంలో ఒక్కరోజు లేట్ అయి ఉంటే మరి ఆ యొక్క భూకంపంలో మరి జూనియర్ ఎన్టీఆర్ కూడా చిక్కుకొని పోయేవాడు. కానీ జూనియర్ ఎన్టీఆర్కి జపాన్లో ఎంత పాపులేషన్ ఉందో మనందరికీ తెలిసిందే. త్రిబుల్ ఆర్ మూవీతో జపాన్లో మంచి పాపులేషన్ పెంచుకున్నాడు మన జూనియర్ ఎన్టీఆర్. ఇక జూనియర్ ఎన్టీఆర్ కనబడితే మాత్రం జపాన్ అసలే ఆగదు. అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నారు మన జూనియర్ ఎన్టీఆర్కి. అయితే ఒకరోజు ఉండవలసి వచ్చేది, కానీ అనివార్య కారణాల వల్ల మరి జూనియర్ ఎన్టీఆర్ ఒకరోజు ముందే బయలుదేరడంతో తనని దేవుడే కాపాడాడు, ఆ భగవంతుడే తన చుట్టూ ఉన్నాడని అందరూ తన కుటుంబ సభ్యులందరూ కూడా మాట్లాడుకొస్తున్నారు. ఎన్ని ఏదేమైనా ఆ భూకంపంలో మరి జూనియర్ ఎన్టీఆర్ చిక్కుకోకపోవడం ఆ ఫ్యాన్స్కి అలాగే కుటుంబ సభ్యులకు కూడా ఎంతో ఆనందకరమైన విషయమే. అయితే అక్కడ పరిస్థితులన్నీ జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుకొచ్చారట. అక్కడ నేను వెళ్ళినప్పుడు ఎలాంటి చెడు వాతావరణం అయితే ఏమీ లేదు, భూకంపం వచ్చిన పరిస్థితులు కూడా ఏమీ కనబడలేదు. కానీ నేను ఇలా రావడం అది అలా జరగడం నాకు బాధాకరమైన విషయం. ఎందుకంటే నేను సేఫ్గానే ఉన్నాను, కానీ అక్కడ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో నేను చూస్తున్నాను న్యూస్ ద్వారా అంటూ కూడా మాట్లాడుకొచ్చారు జూనియర్ ఎన్టీఆర్.